యావత్తు తెలంగాణ జిల్లాల నుంచి వచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, కార్యకర్తలకు, నాయకులకి ముందుగా నా పాదాభివందనాలు. పాత్రికేయ మిత్రులకి, కార్యకర్తలకి, గాంధీ భవన్ లోపల బయట ఉన్న వేలాది మంది కార్యకర్తలకు మిమ్మల్ని మండు టెండలో నిలబెట్టించి మీతో ఇంతసేపు నిలబెట్టినందుకు కూడా మన్నించాలని కోరుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు రాజకీయ లబ్ధి కొరకు కాకుండా తెలంగాణకై ప్రాణాలర్పిస్తున్న బిడ్డల ప్రాణత్యాగాన్ని గుర్తించి ఒక తల్లిగా మన అధినాయకురాలు సోనియా గాంధీ గారు రాష్ట్ర ఏర్పాటు కావిస్తే ఈ ఏడు సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర సమితి కాస్త రాబందుల సమితిగా మారి దాని అధ్యక్షుడైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు యొక్క దుష్పరిపాలనకి చరమగీతం పాడాల్సిన అవసరాన్ని గుర్తిస్తూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధినాయకురాలు గౌరవ సోనియా గాంధీ గారు, మన అభిమాన నాయకుడు రాహుల్ గాంధీ గారు నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం, నూతన కాంగ్రెస్ అధ్యక్షుడిగా మిత్రులు సోదరుడు పార్లమెంట్ సభ్యుడు రేవంత్ రెడ్డి గారికి, వారితోటి వర్కింగ్ ప్రెసిడెంట్లుగా నియమింపబడ్డ మేరే ప్యారా భాయ్ వరల్డ్ ఫేమస్ క్రికెటర్ అజరుద్దీన్ సాహబ్, సోదరి గీతారెడ్డి గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు, జగ్గారెడ్డి గారు, సోదరుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అట్లాగే తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో అప్పటి ప్రభుత్వాన్ని ఒప్పించడంలో ఉప ముఖ్యమంత్రిగా తన గురుతర బాధ్యతలు నెరవేర్చి ఇప్పుడు ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీగా నియమింపబడ్డ సోదరుడు దామోదర్ రాజ నరసింహ గారు, అట్లాగే ఏఐసిసి ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ కమిటీ అధ్యక్షుడిగా మహేష్ రెడ్డి గారు, గత ఆరు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా నిర్విరామ కృషి చేస్తూ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టించిన ప్రియ మిత్రుడు పార్లమెంట్ సభ్యుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన సిఎల్పి నాయకుడు అవుతే ఒక దళితుడు కా నేను జవాబు చెప్పాలని దగ్గర యువకుడు, సిఎల్పి నాయకుడు, నా కాలేజ్ మిత్రుడు భట్టి విక్రమార్క గారికి, ఏఐసిసి ఇన్ఛార్జ్ సెక్రటరీ మిత్రుడు, కర్ణాటకలో కలిసి పనిచేసిన ఎంపీ మాణిక్ ఠాగూర్ గారికి, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్గా ఉన్న ఏఐసిసి సెక్రటరీస్ గౌరవ బోసురాజ్ గారికి, శ్రీనివాసన్ కృష్ణన్ గారికి, ఈ సమావేశానికి ముఖ్యంగా వచ్చిన మేరే బడే bhai A I C C general secretary incharge of Kerala Tariq Anwar Sahab, అట్లాగే ఈ సమావేశానికి వచ్చిన కేంద్ర మాజీ మంత్రివర్యురాలు రేణుకా చౌదరి గారు, గౌరవ సీనియర్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్స్, నా తోటి మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు బలరాం నాయక్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, సురేష్ షేట్కర్ గారు, రాజయ్య సోదరుడు గారు, ఇక్కడున్న ఇంకా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నూతనంగా నియమింపబడ్డ సోదరి సునీత గారు, ఇంకా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు, వివిధ విభాగాల ఎస్సీ సెల్ అధ్యక్షుడు ప్రీతం గారు, ఎస్టీ సెల్ అధ్యక్షులు, ప్రతి కాంగ్రెస్ నాయకులు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతూ, ఇదొక గురుతర బాధ్యత. ఇక్కడికి రాకముందు నిన్ననే ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారిని కలవడం, వారు ఆదేశాలు ఏంటంటే, మీరు ప్రచార కమిటీ చైర్మన్గా పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, మీరు ఇద్దరు కూడా ప్రతి కార్యకర్త ఇంటికెళ్ళి మీరు కలవాలి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీకి జీవం పోస్తారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే నిజమైన సైనికులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళ నిరాశ నిస్పృహలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను బలోపేతం చేసినప్పుడు, వారికి అండగా నిలబడ్డప్పుడు కాంగ్రెస్ పార్టీ తిరిగి తెలంగాణ రాష్ట్రంలో అధికారానికి రాగలుగుతుంది. వారి ఆదేశాలు కూడా ప్రతి కాంగ్రెస్ సీనియర్ నాయకులు కలిసి పనిచేయండి, ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా నా ఆదేశానుగుణంగా ప్రతి ఒక్కరు నాతో కలవచ్చు. పార్టీ నిర్మాణమే ముఖ్యంగా చేయండి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సోనియా గాంధీ గారు ఏ ఉద్దేశంతో అయితే చేసినారో ఇవాళ తెలంగాణ రాష్ట్ర కలలు, తెలంగాణ ప్రజల కలలు నెరవేరట్లేదు. ఈ టిఆర్ఎస్ పార్టీ ఏడేళ్ల కాలంలో తెలంగాణలో కాంగ్రెస్ అధికారానికి వస్తే నాలుగు కోట్ల ప్రజల అధికారం ఉంటుంది. కానీ కల్వకుంట్ల కుటుంబంలో నలుగురికే అధికారం ఉన్నది. తెలంగాణ ప్రజలని, తెలంగాణ మన నూతన పిసిసి అధ్యక్షుడు సోదరుడు రేవంత్ రెడ్డి గారికి స్వాగత, ఆదర స్వాగతం.
దయచేసి గాయమైంది తొందర తొందర తీసుకోండి, పైకి తీసుకోండి, బయట తీసుకుపోవాలి. పోలీస్ దయచేసి పోలీసులు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి ఇటు నుంచి బయటకు పోవాలి, రైట్ సైడ్ నుంచి, రైట్ సైడ్ నుంచి తొందర తీసుకోవాలి. దయచేసి క్షమించాలి, ఓ కార్యకర్త గాయమైంది. ఆ మనం వెలిగించాల్సినటువంటి జ్యోతి కింద పడడం వల్ల తలకు గాయమైంది. కమాన్ ఫాస్ట్, పోలీస్ కోఆపరేట్ చేయాల్సిందిగా మన కార్యకర్తలు కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. రైట్ సైడ్ అట్లే పోవాలి. సేవాదళ వాళ్ళు ఒక వెహికల్ అరేంజ్ చేయాలి. దయచేసి రైట్ సైడ్ లో ఉన్న ఎవరైనా కింద దిగాలి. సేవాదళ ప్లీజ్ ప్లీజ్ అంజన దా ప్లీజ్ అంజన, మిగతా వాళ్ళందరూ కింద దిగాలి. Okay okay.
గౌరవ అంజన్ కుమార్ గారు నూతనంగా నియమింపబడినటువంటి కార్యనిర్వాహక అధ్యక్షులు, అదేవిధంగా మాజీ శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు షబ్బీర్ అలీ గారు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు, అఖిల భారత యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అనిల్ గారు, అందరినీ కూడా విఐపి గ్యాలరీకి పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సేవాదళ దయచేసి కంట్రోల్ చేయాలి
కార్యకర్తలు ఆశీర్వదిస్తారా?
please. Sevadal please please. Gopi Gopi Rajesh please. Madhu Yashki Goud గారిని వారి ఉపన్యాసాన్ని కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
నూతన కాంగ్రెస్ అధ్యక్షుడు, మిత్రుడు, పార్లమెంట్ సభ్యుడు సోదరుడు రేవంత్ రెడ్డి గారికి నా తరఫున, మీ అందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క ఉత్సాహం, ఈ యొక్క పట్టుదల వెయ్యి రోజులు వెయ్యి రోజులు మనం కష్టపడితే అటు కేంద్రంలో, రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పోవడం ఖాయం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం నిశ్చితం. మీరు ఇదే ఉత్సాహంతో, ఇదే పట్టుదలతోటి పనిచేయండి. మిత్రులు రేవంత్ రెడ్డి గారు, నేను, యావత్తు కమిటీ ప్రతి కార్యకర్తకి అండగా, మీ ప్రాణానికి మా ప్రాణం అడ్డుగా ఇదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ భవన్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు కాల్ సెంటర్ ఏర్పాటు చేస్తూ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని చెప్పి ముందు మనవి చేస్తూ, ఈ ఏడేళ్ల టిఆర్ఎస్ పాలనలో నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, రావు. లక్ష తొంభై ఒక వేల ఉద్యోగాలున్నా అవి నింపడం లేదు. నిరుద్యోగులకు నిరుభుత్తి లేదు, రాదు. రైతుల రుణమాఫీకి నిధులు లేవు, కానీ మూడెకరాల దళితుల భూమికి నిధులు లేవు, కానీ తన కాంట్రాక్ట్లకు కమిషన్లకు వచ్చే డబ్బులకు మాత్రం నిధులు ఫుల్. ఈ రావు కాలంలో ఏవీ రావు, రెండు బెడ్రూమ్ల ఇల్లు రావు. రావు కాలం దినంలో రెండు గంటలే ఉంటుంది. ఈ టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రెండు పర్యాయాలే ఉంటుంది. వచ్చేది మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రావు కాలం అంతమొందించినప్పుడే, రావు పరిపాలన కొంతమించినప్పుడే ఈ తెలంగాణ కై ప్రాణాలు అర్పించిన అమరుల యొక్క త్యాగాలు నెరవేరుతాయి. అప్పుడే తెలంగాణ భవిష్యత్తు బాగుంటుందని చెప్తూ మీకు ఒక విన్నపం ఇవ్వాలా. కాంగ్రెస్ పార్టీ హయాంలో కృష్ణా నది పైన ఎస్ఎల్బిసి కానీ కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు వంటి ప్రాజెక్టులు నిర్మించినాం. కానీ ఇవాళ కృష్ణా నది నీళ్లు దోచుకోబడుతుంటే తెలంగాణ ఉద్యమం నీళ్ల కొరకు, నిధుల కొరకు, నియామాల కొరకు జరిగినది. ఇవాళ నీళ్లు ఇంకా దోచుకోబడతా ఉన్నాయి, నియామకాలేమో జరగలేదు, నిధులు మాత్రం కల్వకుంట్ల కుటుంబానికి, ప్రగతి భవన్కి పరిమితం అవుతా ఉన్నాయి. ఇవాళ జగన్ గెలవడానికి కొరకు కోట్లు ఖర్చు పెట్టి ఇవాళ జగన్ తోటి డూపులాగా ప్రక యుద్ధం ప్రకటించినట్టు ప్రయత్నం చేస్తూ కళ్ళబొల్లి మాటలు చెప్తున్న ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వం అందమొందించాల్సిన అవసరం ఉన్నది. ప్రచార కమిటీగా ప్రతి కార్యకర్తకి, ప్రతి జిల్లా కేంద్రానికి, ప్రతి మండల కేంద్రానికి వస్తూ పిసిసి ప్రచార కమిటీ సమన్వయంగా పనిచేస్తూ, రెండెద్దులుగా పనిచేస్తూ పార్టీ ప్రతి కార్యకర్తకి, తెలంగాణ ఉద్యమకారులకి నా విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీతోనే తెలంగాణ ఉద్యమకారుల కల నెరవేరుతుంది. దేశానికి స్వతంత్రం తెచ్చింది కాంగ్రెసే, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెసే, కేసీఆర్ని ఓడగొట్టేది కూడా కాంగ్రెసే. రేప్ రేపొచ్చే ఎన్నికలలో అస్తం దెబ్బకి కారు బోల్తా పడుతుంది. బీజేపీ బీజేపీ బండి బీజేపీ బండి బోల్తా పడుతుంది. బీజేపీ బండి సంజయ్ పాదయాత్ర చేస్తా అంటున్నాడు. అది కూడా దే తేదీలేవి నిర్ణయించిందంటే ఆగస్టు తొమ్మిది క్విట్ ఇండియా మూమెంటు, అక్టోబర్ రెండు గాంధీ జయంతి. క్విట్ ఇండియా మూమెంట్లో బీజేపీ మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్కి ఎలాంటి పాత్ర లేదు. గాంధీని చంపిన గాడ్సేకి గుడులు కట్టి పూజిస్తున్న ఈ దుర్మార్గులు బీజేపీ పార్టీ నాయకులు. ఏ ముఖం పెట్టుకొని నువ్వు క్విట్ ఇండియాతోటి మొదలుపెట్టి అక్టోబర్ గాంధీ జయంతి రోజు చేస్తామని బండి సంజయ్ని అడుగుతా ఉన్నా. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ బీజేపీ రెండు దొందు దొందులే. మా బడా మోదీ హే యా చోటా మోదీ హే. చంద్రశేఖరరావు బైరూపుల మాటలు బట్టబాజీ వేషాలు వేస్తూ తెలంగాణ వస్తే కాపలా కుక్కలాగుంటా అన్నాడు. కానీ కాటేసే నక్కాని ఇప్పుడు తెలిసి వచ్చింది తెలంగాణ ప్రజలకి. అందుకే మీ అందరితో నా విజ్ఞప్తి ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ గెలవాలనంటే మీరే, మేము కాదు. మీ బలంతో ఇక్కడ నేను నిలబడ్డ నాయకుడిగా, కానీ మీరే నిజమైన నాయకులు, మీరే నిజమైన ప్రచారకర్తలు, మీరే నిజమైన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మీరే కాంగ్రెస్ పార్టీకి గుండకాయలు. మిమ్మల్ని రక్షించుకున్నప్పుడే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచి పార్టీకి వెన్నుపోటు పొడిసిపోయిన ఎమ్మెల్యేల బాగోతం పట్టాల్సిన అవసరం ఉన్నది. భట్టి గారు కేసు వేయడం జరిగినది. కానీ ఒక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారికి తెలుసు, మల్రెడ్డి రంగారెడ్డి గారు నాయకుడు ఉన్నప్పుడు ఆఫ్టర్ ఆల్ కార్పొరేటర్గా ఉన్న సుధీర్ రెడ్డి కాంగ్రెస్ భిక్షతోటి, కాంగ్రెస్ భిక్ష పెడితే నువ్వు ఊడా చైర్మన్ అయినావు, ఆంధ్రులతోటి లగడపాట్లంటూ కలిసి అక్రమంగా భూములు ఆక్రమించుకున్నావు, నా నూతన అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు రాళ్లతో కొట్టాలనంటే ఈ దౌర్భాగ్యుడు చెప్పులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓరి సుధీర్ రెడ్డి, నీ భాగోతం మాకు తెలియదా? నేను మలక్పేటకెళ్ళే వచ్చిన, నువ్వు కాఫ్ట్రాల్ కార్పొరేటర్ ఉంటివి, నీ అక్రమ ఆస్తులు ఎక్కడికెళ్ళి వచ్చినాయి? మల్రెడ్డి రంగారెడ్డి సోదరులు మాట్లాడితే చెప్తారు, నీ భాగోతం బయట పెడతారు బిడ్డ. చెప్పులతోటి మమ్మల్ని కాదురా, నిన్ను కొడతారు, నీ బట్టలు ఊడగొడతారు. నీతోటి చేరిన ప్రతి ఎమ్మెల్యేలని కాంగ్రెస్కు దోకా చేసిపోయినా దగులు బాచిన కొడుకులని ఒక మంత్రివర్యురాలు, ఒక మహిళ ఉండి రంగారెడ్డి జిల్లాకెళ్ళి నిన్ను ఓ మంత్రిని చేస్తే సిగ్గు శరము లేకుండా పార్టీ వదిలిపెట్టిపోయినవి. రాహుల్ గాంధీ గారు వస్తే బతిమిలాడి తెల్లారే వెన్నుపోటు పొడిచిపోతివి. ఇలాంటి మహిళా నాయకురాలకు అసలు సిగ్గు శరముందా? సోనియా గాంధీ గారి దయతోటి ఆమె ఆ తల్లి ఈ తెలంగాణ బిడ్డల కొరకు గద్దరన్న చెప్తా ఉండే, ఒక తల్లిగా బిడ్డలు ప్రాణాలు అర్పిస్తుంటే రాష్ట్ర ఏర్పాటు చేసినది. ఇవాళ మనందరి బాధ్యత. మనం ఎప్పుడు అంటూ ఉంటాం తెలంగాణలో కాంగ్రెస్ తీసుకొచ్చి సోనియా గాంధీ గారికి కానుకని. కానీ ఆ మహాతల్లి నేను కలిసినప్పుడు ఏమన్నది తెలుసా? తెలంగాణ బిడ్డల ప్రాణాలు త్యాగం చూసి నేను తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేసిన. కల్వకుంట్ల చంద్రశేఖరరావు వెన్నుపోటు పొడిసి ఇవాళ ఏడేళ్ల పాలనలో రైతు ఆత్మహత్యలు అవుతున్నాయి, ఎన్కౌంటర్లు అవుతున్నాయి. తెలంగాణకై ప్రాణాలు అర్పించిన అమరుల కుటుంబాలకి కనీస ఆర్థిక సహాయము లేదు, ఉద్యోగాలు లేవు. ఓ దౌల్బాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు, ఆ బిడ్డల యొక్క తల్లిదండ్రుల శాపాలు నీకు తగులుతాయి. ఇవాళ నువ్వు లక్ష కోట్లు గడించి నీ అక్రమ ఆస్తులతోటి అదే ఆంధ్ర కాంట్రాక్ట్లో కట్టబెడతా ఉన్నావు. పైసా పైసా లెక్క కడతాం. యావత్తు తెలంగాణ ఆస్తులు ఇవాళ తెలంగాణ ప్రాంతం ఎన్నో ఏళ్ల నుంచి తెలంగాణ ఆస్తులను కాపాడుకుంటే అవి అమ్మి నీ కమిషన్ల కొరకు చేస్తూ ఉన్నావు. ఇవాళ భారతీయ జనతా పార్టీ బీజేపీది ఎట్లా ఉందంటే అందరు దోస్తీ బాహర్ కుస్తీ లాగున్నది. दो मिनट मेरे माइनॉरिटी भाइयों के लिए भी मैं बात करना चाहता हूं। मेरे माइनॉरिटी प्यारे भाइयों, कांग्रेस ही एक ऐसे पार्टी है सारे अकलियतों को, हर वर्ग को न्याय कर सकता है। तेलंगाना में चार फीसद रिजर्वेशन ले आए सो भी कांग्रेस पार्टी है। आपके साथ भी ये धोखा किया चंद्रशेखर राव ने, बारह फीसद रिजर्वेशन कहा, वक्फ बोर्ड का जायदाद बचाने की वादा किया, मगर आज आपके साथ धोखा किया। అట్లాగే క్రిస్టియన్ సోదరులతోటి వాళ్లకు మోసం చేసినాడు. ప్రతి వర్గాల మన మధ్యన కులాల మధ్యన తగాద పెట్టినాడు. గొల్ల కుర్మలకు పంచాదంటాడు, నాయకులకి గోండ్లకు పంచాదంటాడు. ఒరే దగులు బాబు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు, నువ్వు పదే పదే ఇవాళ చెట్ల పేరు పైన కమిషన్లు తీసుకుంటున్న సంతోష్రావు ఫోన్లు చేసి అన్నా సారు మాట్లాడతాడట, సోనియమ్మ ఏమంటున్నదని మాట్లాడుతుంటివి. ఇవాళ ఆ బిడ్డల ఉసురు నీకు తగలదా? ఇవాళ నువ్వు ఈ కోట్లు ఇంత గడించి ఏం కట్టకపోతావు? ఇవాళ ప్రజాస్వామ్యం లేదు, ప్రశ్నిస్తున్న గొంతులను అరెస్ట్ చేస్తూ ఉన్నావు. నీ కొరకై, తెలంగాణ రాష్ట్రం కొరకై తెలుగు పండితుడిగా ప్రొఫెసర్ కాసిం గారు ఎంతోమంది ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులని ఉద్యమానికి ఉసిగొలిపినాడు. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ పరిస్థితి మూతపడే పరిస్థితి. కరోనా కాలంలో నా కుటుంబంలో నలుగురిని కోల్పోయిన వదినని, బావని, ఇంకా ఇద్దరు చిన్నాన్నలని, ఎంతోమంది కుటుంబాలు రోడ్న పడ్డాయి ఈ కరోనాతోటి. ఇవాళ ప్రతి మండలానికి హాస్పిటల్ నిర్మిస్తానని చెప్పి మోసం చేసిన చంద్రశేఖరరావు, వైద్యము లేదు, విద్య లేదు, ఉద్యోగాలు లేవు. అవే ఆంధ్రుల కాలేజీలు నడుస్తూ ఉన్నాయి, ఆంధ్రుల విద్యా సంస్థలు నడుస్తూ ఉన్నాయి, కానీ తెలంగాణ బిడ్డలు రోడ్న పడ్డరు. మీ అందరితోటి నా విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు ఒకసారి చేతులెత్తి పిడికిలు బిగించండి. ఈ నూతన కార్యవర్గంతోటి నిన్న రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశం కూడా ఒకటే, ప్రతి కార్యకర్తనే కాంగ్రెస్కి నిజమైన నాయకుడు, వాళ్ళను కాపాడుకున్నప్పుడే మీ యొక్క కార్యవర్గం పనిచేస్తుంది. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కదిలి రండి, చేయి చేయి కలుపుదాం, కదం కదం మిలాయింగే. రేవంత్ రెడ్డి మధుయాస్కి కాదు, ప్రతి ఒక్క నాయకుడు కలిసి పనిచేస్తాం, మీతో కలిసి ఉంటాం, మీ ప్రాణాలకు ప్రాణంగా అడ్డగుంటాం. టీఆర్ఎస్ పార్టీ దొంగలకి, దౌర్భాగ్యులకి, మంత్రులకి, దోపిడీదారులకి హెచ్చరిక, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పైన చేయబడితే బిడ్డ మీ చేతులు కాళ్ళు విరగొడతాం. ఆఖరిగా పోలీస్ పోలీస్ వాళ్ళకు విజ్ఞప్తి, అధికార అధికారాలతోటి లాకప్ డెత్తులు చేస్తూ ఉన్నారు. దళితులకి మూడు ఎకరాలు ముఖ్యమంత్రి పదవి పక్కన పెట్టు, ఇవాళ లాకప్లు చేస్తున్న మిమ్మల్ని ఏ దళిత సోదరుడు క్షమించడని చెప్తూ మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ ప్రచారకర్తగా నేను చైర్మన్ కాదు, కార్యకర్తని, మీతో ఉంటాను, కలిసి పనిచేద్దాం. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జిందాబాద్, జై కాంగ్రెస్.
మన నాయకులు మన పార్టీకి అంత గౌరవం పెరుగుతుంది, కార్యక్రమం కూడా విజయవంతమవుతుంది. కనుక దయచేసి.